ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, అమరావతి రాజధాని ప్రజలకు కూడా శుభవార్త. అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్లో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతుంది అంటూ గడిచిన 2 నెలలుగా ఒక వార్త వైరల్ అవుతా ఉంది. అయితే అది ఏ ప్రాంతంలో అనే దాని విషయంలో మాత్రం టెక్నికల్ టీము 4-5 ప్రాంతాలను పరిశీలించింది. అయితే ఫైనల్గా ఒక ప్రాంతం మీద పాజిటివ్గా రిపోర్ట్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అమరావతి రాజధానికి ఆనుకొని ఉన్న పెదపరిమి గ్రామ పరిధిలో అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతుంది అంటూ ఒక వార్త ప్రస్తుతం బయటకు వచ్చింది. టెక్నికల్ టీము ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా తయారు చేసి పెదపరిమి పరిసర ప్రాంతాల్లో వాగులు లేవు, చెరువులు కూడా లేవు కాబట్టి ల్యాండ్ కరెక్ట్గా ఉంది, కొండలు కూడా ఏమీ అడ్డు లేవు, విమానాశ్రయానికి అనుకూలంగా ఉంటుంది. అటు గుంటూరు ఇటు అమరావతి రాజధాని మధ్య ప్రాంతం కనుక అయితే ఇటు విజయవాడ నుంచి జస్ట్ ఉండవల్లి నుంచి 25 కిలోమీటర్లు, అటు గుంటూరు నుంచి కేవలం ఒక 15 కిలోమీటర్లు, తాడికొండ అమరావతి రాజధానికి అయితే ఆనుకునే ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో విమానాశ్రయానికి మంచిగా ప్రయాణికులు చేరుకోవడానికి 15 నిమిషాలు 20 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం లేదు. పెదపరిమి ప్రాంతంలో అనువైన పరిసర భూములు ఉన్నట్టు టెక్నికల్ రిపోర్ట్ ద్వారా తెలుస్తూ ఉంది. ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా స్పందించింది. అయితే పెదపరిమిలో రైతులు అంతర్జాతీయ విమానాశ్రయానికి భూములు ఇవ్వడానికి ముందుకు వస్తారా రారా అనే విషయం అది నెక్స్ట్. ల్యాండ్ పూలింగ్కి అయితే పెదపరిమి రైతులు అంగీకారం తెలపలేదు. ఇక భూసేకరణ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్కి వాళ్ళు కనుక అంగీకరించకపోతే ప్రభుత్వం అవసరమైన నోటిఫికేషన్ ఇచ్చేసి భూమిని సేకరించుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది ప్రజల అవసరాల కోసం. రాబోయే కొద్ది రోజుల్లోనే టెక్నికల్ టీం ఫైనల్ రిపోర్ట్ ఇవ్వబోతా ఉంది. 4-5 ప్రాంతాలను పరిశీలించారు. నంబూరు ప్రాంతాన్ని పరిశీలించారు, కంతేరు పరిశీలించారు, పెదపరిమి పరిశీలించారు, లచ్చన్న గారి గుడిపూడి పరిశీలించారు, పాత అమరావతి సమీపంలో ధరణికోట పరిసర ప్రాంతాల్లో పరిశీలించారు. అన్ని ప్రాంతాలు పరిశీలించిన తర్వాత పెదపరిమి ప్రాంతం వాగులు లేకుండా చెరువులు లేకుండా ల్యాండ్ సమాంతరంగా ఉంది. ఎయిర్పోర్ట్ నిర్మించడం కూడా ఈజీ అవుతుంది. అటు గుంటూరు అమరావతి రాజధానికి మధ్యస్థంగా ఉంటుంది. ప్రయాణికులు చేరుకోవడానికి కూడా 15 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. రోడ్స్ కూడా అనుకూలంగా ఉన్నాయి. అటు జాతీయ రహదారిని కనెక్ట్ చేయడానికి కూడా ఏదైతే కలకత్తా చెన్నై, విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిని కనెక్ట్ చేయడం కూడా ఈజీ అవుతుంది అనే రిపోర్ట్తో రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తూ ఉంది. దీని మీద కొద్ది రోజుల్లో మరికొన్ని అప్డేట్స్ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం కలుసుకుందాం.